యేసు ఆశ్చర్యకరుడు. ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నూట మూడో కీర్తన పదమూడో వచనాన్ని చదువుతున్నాను. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి పిల్లల్ని చూసినప్పుడు ప్రేమ, జాలి, కనికరము ఎలాగైతే చూపుతాడో, మనం ఆరాధిస్తున్న దేవుడు కూడా తనని నమ్మిన వారిని, తన యందు భయభక్తులు గల వారి ఎడల ప్రభువు కఠినముగా ఉండేవాడు కాదు, కానీ ఆయన జాలి పడేవాడు. అందుకే కనాను స్త్రీ తన కుమార్తె విడుదల కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు ద జాలితో ఆ బిడ్డని స్వస్థపరిచాడు. ఈ రీతిగా మనం బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులను మనం చూసినప్పుడు వారి జీవితాల్లో దేవుడు కనికరము చూపడంను బట్టి వారి యొక్క ఎడారి లాంటి జీవితము ఒక నీటి ఊటగా మారడం మనం చూస్తున్నాం. ఇదే కాలంలో దేవుని బిడ్డలారా, ఎక్కడి నుండి ఈ వాక్యాన్ని నువ్వు వింటున్నా, నీకు నువ్వు అనుకున్న వారిపైన నువ్వు ఎంతమందిని అయితే నమ్మావో వారు నీకు జాలి చూపట్లేదేమో, వారిని విషయంలో కఠినంగా ప్రవర్తిస్తూ ఉండొచ్చు. అయినా నువ్వు భయపడొద్దు. ఎందుకంటే నీవు నమ్మిన దేవుడు గొప్పవాడు. ఆయన జాలి చూపి నీ స్థితిని ఆయన చూస్తున్నాడు. ప్రతిదీ కూడా ఆయన గమనిస్తున్నాడు. కాబట్టి నీకు కలిగిన ప్రతి వాటిలో నుండి నువ్వు దేనైతే బాధపడుతున్నావో వాటన్నిటిలో నుండి విడిపించి ఆయన జాలి ద్వారా ఎదిగో ప్రభువు నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఆయన నిన్ను బలపరచబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రభువుని స్తుతించండి. చిన్న ప్రార్థన మీ కొరకు చేస్తాను. ప్రభువా, నీకు వందనములు. ప్రభువా, నీ యందు భయభక్తులు గలవారి ఎడల నువ్వు జాలి చూపేవాడవు నాయన. ఎంతమంది బిడ్డలైతే అయ్యా మీరు కనికరించండి, జాలి చూపండి అని ప్రార్థిస్తున్నారో వారిని ప్రభువా మీరు కనికరించి జాలి చూపి, అయా వారు ఇరుకులో ఉన్నారేమో, అయా శ్రమలో ఉన్నారేమో, బాధను అనుభవిస్తున్నారేమో, అలాంటి పరిస్థితిలోనైనా మీరు వారిని విడిపించి అయా ఇదిగో మీరు కృపలో వారిని భద్రపరిచి నడిపించమని. అయా ఎంతమంది అయితే మనుషులు జాలి చూపక కఠినమైపోయి బిడ్డల జీవితంలో బాధను అనుభవిస్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు విడిపించిన ఆయన మీ జాలి వారి ఎడల చూపి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.